నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకొని తినాలి అనిపించేలా రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా చేసి చూపిస్తాను. ఈ రెసిపీలన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు రెసిపీ కర్రీ రెసిపీ అండి. సొరకాయ గ్రేవీ కర్రీ చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది రైస్కి, రోటీ, చపాతీ, పుల్కాకి చాలా రుచిగా ఉంటుంది. దానికోసం సొరకాయని తీసుకుని పైపీలంతా ఓపెన్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కడిగి ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు గరిటెల వరకు ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకుని బాగా ఫ్రై చేయండి. పల్లీపప్పులు అనేవి లోపలంతా కూడా పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలు రెండు వేసుకుని ఒక ఇలాచీ కూడా వేసుకుని ఒక టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు సోపు వేసుకోండి. సోంపు అనేది ఈ కర్రీకి మరింత రుచినిస్తుందండి. సోంపుని అసలు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేసుకోండి. కర్రీకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసుకుని వాటిని కూడా కళాయిలో వేసుకుని బాగా ఫ్రై చేయండి. అలాగే రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకుని వాటిని కూడా దోరగా ఫ్రై చేయండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఆయిల్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. బాగా ఉల్లిపాయ ముక్కలు, మసాలా దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని బాగా చల్లారి పెట్టి పెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాత చూద్దాం. బాగా చల్లారిన తర్వాత దానిలోకి ఒక కప్పు వరకు టొమాటో ముక్కల్ని కూడా వేసుకుని ఇదంతా కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుకింగ్ కర్రీ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక అరకప్పు వేసుకుని రెండు మూడు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని అన్నీ కూడా బాగా ఫ్రై చేయండి.
ఉల్లిపాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఒక అర టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకుని పసుపు అంతా కూడా ఉల్లిపాయల్లో కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా కళాయిలో వేసేసుకుని వాటిని కూడా గరిటెతో బాగా కలుపుకుంటూ మగ్గించండి. సొరకాయ ముక్కల నుండి వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, అంతవరకు కూడా మూత పెట్టి బాగా మగ్గించాలి. ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా ముక్కల్లో కలిసేంత వరకు బాగా కలిపి మూత పెట్టి రెండు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకుని గరిటెతో కలుపుకుంటూ బాగా ఉడికించండి. ముక్కలు అనేవి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టొమాటో మసాలా పేస్ట్ అంతా కూడా ముక్కల్లో వేసేసుకుని దీనిని కూడా ముక్కలకి ఆనపకాయ ముక్కలకి కలిసేంత వరకు బాగా కలుపుకొని మసాలా పేస్ట్ అంతా కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుకొని మీ ఘాటుకి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకుని కారం అంతా కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలపండి. సొరకాయ ముక్కలు అనేవి మగ్గుతున్నప్పుడు సాల్ట్ వేసాం కదండి, అందుకే ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకున్నాను యాడ్ చేశాను. కారం బాగా కలిసిన తర్వాత కర్రీకి తగినన్ని వాటర్ని పోసి ముక్కలన్నీ కూడా వాటర్లో బాగా సర్దుకుని కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించండి. ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. రైస్కి, రోటీ, చపాతీకి మరింత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ మూత తీసి చూసుకుంటూ కలుపుకుంటూ ఉడికించండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసి మూత పెట్టి రెండు నిమిషాల పాటు బాగా ఉడికించండి. మనం వేసిన మసాలా అంతా కూడా సొరకాయ ముక్కలకు బాగా పట్టి గ్రేవీ అనేది చిక్కబడుతుంది. అంతవరకు కూడా మూత పెట్టి బాగా ఉడికించి గ్రేవీ అంతా కూడా చిక్కగా వచ్చిన తర్వాత కర్రీని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా చాలకపోతే ఒకసారి చెక్ చేసుకుని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. వేడివేడి సొరకాయ గ్రేవీ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అనేది వేడివేడిగా రైస్కి సర్వ్ చేసుకోవచ్చు. అలాగే పుల్కా చపాతీలకి చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ సొరకాయని ఒకేలాగా ఒకే టేస్ట్తో కాకుండా డిఫరెంట్ ప్రాసెస్తో ఇలా మసాలా కర్రీ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.